భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఎస్కే సలీం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో షేక్ షరీఫాబీ అను మా అమ్మ పేరుపై సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిది బై ఒకటి సర్వేలో ఎనిమిది ఎకరాల ఇరవై కుంటల పట్టా భూమి కలదని, ఈ భూమికి అన్ని ఆధారాలు ఉన్నాయని, అట్టి భూమిలో సాగు చేస్తూ మా తల్లికి ఎనిమిది మంది పిల్లలను సాకుతూ జీవనం సాగించారని, అమ్మ చనిపోయిన అనంతరం వ్యవసాయం చేసినారు. లేక ఆ భూమి పడాబడిపోవడం పాడుబడిపోవడంతో మా భూమిపై కొందరు క్రైస్తవులు ఆక్రమించుకుని మా భూమి మాది అంటూ మమ్మలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇట్టి విషయమై జిల్లా కలెక్టర్ ను సంప్రదించగా పది గుంటల భూమి ఆ క్రైస్తవులకు ఇవ్వాలని నిర్ణయించగా పది గుంటల భూమి వదిలేసి మా స్థలం వరకు హద్దులు నిర్మించుకోవడం జరిగిందని, అట్టి మా స్థలంపై హైకోర్టు నుంచి కంప్లైంట్ రాగా కోర్టుకు మా దగ్గర ఉన్న ఆధారాలు సమర్పించడం జరిగిందని, భూ వివాదం కోర్టులో నడుస్తున్న మా భూమిపైకి నిన్నటి రోజున అదే క్రైస్తవులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, పంట వేసిన భూమిలో తిరుగుతూ పంట గింజలను ఆగం చేయడం జరిగిందని, కోర్టులో ఉన్న భూమిపైకి క్రైస్తవులు రావడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్కే మలైకా, నజీమా, గౌసియా, షబీం, ఎస్కే మహబూబ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇది పట్టా భూమి మా అమ్మది, శ్రీ షరీఫాబి. అయినా మా పరిస్థితి బాగాలేక మా పరిస్థితి బాగాలేక మేము వ్యవసాయం చేసుకుందామని వచ్చామండి. వచ్చేవరకు రంజితును చింటూ అనేట ఆయన వచ్చి ప్రతిసారి, చింటూ అనేట ఆయన వచ్చి ప్రతిసారి ఏదో ఒకటి పుల్లలు చేస్తూనే ఉన్నాడు ఆయన. అందుకే మీరు దయచేసి మా భూమి మాకు ఇప్పియండి. మా తమ్ముడిని కూడా అండి ఐదు లక్షలు అడిగిండు. అదే పనిగా ఆయనే టార్చర్ చేస్తుండు. పేరు రంజిత్, రంజిత్ చింటూ. మాకు చాలా ఇబ్బంది ఉందండి. మీరే దయచేసి మా భూమి మాకు ఇప్పియండి. ఇది పట్టా భూమి, వాళ్ళు ఎట్లా వస్తారు మేడం?
అధికారులకు అందరికీ నమ- నమస్కారాలు. ఈ పట్టా భూమి మా అమ్మది. మా అమ్మ పేరు షరీఫాబీ. వాళ్ళ వారసులం మేము. కానీ మేము ఆ- దీని మీద వ్యవసాయం చేయాలని వస్తే వాళ్ళు వాళ్ళ భూమి అని ఈ కింటూ, ఈ రంజిత్ అనే వాళ్ళు ఇద్దరు అది కలిసి అందరికి కూడా పెట్టుకొని ఇక్కడికి వచ్చి గొడవలు పెడుతున్నారు. మేము వస్తేనే గొడవ చేస్తున్నారు, లేకుంటే లేదు. ఐదు లక్షలు కూడా మా తమ్ముడికి అడిగిన వాళ్ళు. మేము ఇయ్యలేము, అది నా- డ- డబ్బు మా దగ్గర లేదు. మేము ఆడపిల్లలు మా తమ్ముడి దగ్గరనే వచ్చి వెళ్తూ ఉంటాం. దయచేసి వీళ్ళ చెప్పిన మాటలకి గౌరవించకుండా మా మాటలు నమ్మి ఎవరి దిక్కు న్యాయం ఉన్నదో మీరే న్యాయం చేయండి. దయచేసి మా మీద గౌరవించి అందరికీ నమస్కారం చేస్తున్నాం మేము. మా గురించి మీరు కొంచెం ఆలోచించి మా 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 భూమి మాకు ఇప్పియండి.
కనీసం.
కల మీడియా మిత్రులందరికీ నమస్కారములు. కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చారు ల్యాండ్ మీదకి. మీ దగ్గర పత్రాలు ఏమున్నాయని అడిగారు. వాళ్ళ దగ్గర పత్రాలు ఉన్నాయి అడిగారు. మా పత్రాలు మేము మొత్తం అన్నీ చూపించాము. చూపిస్తే మీరు వాళ్ళకు చెప్పకుండా చేయటం ఒకటి మీది పొరపాటు, మీ పొరపాటు అని కలెక్టర్ గారు చెప్పారు. అంతలో అంత అంతలోనే వాళ్ళు ఈ ఎంఆర్ఓ గారి కాగితాలు చూడమన్నారు. కలెక్టర్ గారు చూశారు, మన ఎంఆర్ఓ గారు చూశారు. చూసినాక ఈ కింటన్ ఏం చేసిండంటే పాప తిప్పుతుండు కాగితాలు, ఇది అది అది మాకు తెలుసులే కానీ ఏం లేదు, మీరు ఇంత చేస్తాను, మీరు ఒక పాస్టర్లు అయి ఉండి కూడా ఇట్లా చేయటం అన్నది పద్ధతి అయిన పని కాదు, మీరు చేసింది తప్పు, కానీ అది కూడా ఇక వదిలేయండి, మీరు చెప్పకుండా వీళ్ళు తీసినందుకు చెప్పినందుకు ఒక పది గుంటలు మీకు వెనకాల ఆ పహరి గోడ ఫెన్సింగ్ పక్కన మీకు దారికి సంబంధించి ఉన్నది కదా, ఆ దారి ఇచ్చి ఆ సమాధులకు ఆ పది గుంటలు ఇచ్చేయండి అని చెప్పి నమ మా కలెక్టర్ గారు చెప్పి వెళ్ళారు. ఎంఆర్ఓ గారు వచ్చి పిలిచారు సాయంత్రం. సాయంత్రం పిలిచి ఇట్లా చెప్తే మాకు అవసరం లేదు, మాకు ఇందులో కావాలి, ఎకరం పది గుంటలు కావాలని చెప్పారు. చెప్తే అది కాని పని లేండి అని ఎంఆర్ఓ గారు కూడా అన్నారు. ఆర్ఐ గారు కూడా వచ్చారు. వీళ్ళు పోయి అక్కడ ఆ బంధన్ బ్యాంక్ పక్కన కావాలి, ఈడ కావాలి, ఆడ కావాలంటే ఇక ఇది కాని పని, మీరు మీరు మీ ఇష్టం. వాళ్ళను కలెక్టర్ గారు కూడా చివాట్లు పెట్టిపోయిండు, ఏది మళ్ళీ నా ఆ కలెక్టర్ ఆఫీస్కు రావద్దని అట్లాంటి విషయాలు చెప్పి వెళ్ళిపోయారు. పోయినాక వీళ్ళు మళ్ళీ కోర్టు మీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే కోర్టుకు వెళ్ళండి, మళ్ళీ నా నాకు నాకు మొత్తం తొక్కొద్దని చెప్పి కలెక్టర్ గారు చెప్పి వెళ్ళిపోయారు. ఎంఆర్ఓ మాటలు కూడా వినలేదు. మళ్ళీ ఎంఆర్ఓ గారు ఇక్కడ వచ్చి చెప్పి ఇంటికి పోయినాక, అక్కడికి ఆఫీస్కి పోయినాక కూడా ఏమండి మరి మీరు ఇప్పటికీ చెప్పండి అమ్మా, మరి అదేదో ఒకటి పరిష్కారం చేసుకోండి, ఎంత ఇస్తారు అని, ఎంత ఎంత కావాలమంటే మాకు ఎకరం కావాలా అన్నారు. ఎకరం మీరేందుకు ఇస్తారంటే మేము గుంట కూడా ఇయ్యము, పదే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన దాని మీద మేము ఫాలో అవుతాం. ఒక పెద్ద అధికారి కాబట్టి ఆయన వచ్చారు కాబట్టి ఆయనకు గౌరవించి పది గుంటలు ఇస్తానన్నాం. అది సమాధులకు ఆనిచ్చి పక్కన గో మా గోడ ఉంది, గోడ తీసేసి మేము ఇచ్చేస్తామని చెప్పినాం. మా గోడ మేము అంత ముందే వదిలిపెట్టే చేసాం ఆ పని, అంతగా ఏం లేదు. ఇది కావాలని రంజిత్ రెచ్చ కింటల్ రెచ్చగొట్టి ఇది మొత్తం చర్చి వాళ్ళను రెచ్చగొట్టుకుంటూ తీసుకొస్తుండు. ఆయన నే ఆయనకు అసలు ఏం ఒక మీడియా మిత్రుడు కాబట్టి ఆయన రావాలా, క్లిప్పు తీసుకోవాలా, పోవాలా. కానీ వాళ్ళని వేసుకొని వచ్చి ఈయనే ఉండి ముందుండి మాట్లాడటం చేయటం అన్నది అది తగదు. మీడియా మిత్రులకు అందరికీ రాదు అది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళిద్దరు మన రంజిత్ కాబట్టే వస్తుంది, వర్తిస్తుంది ఆ మాట మాత్రం, అది తప్పకుండా జరుగుతుందని ఇంతే ఇక నాకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.